హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము కొమరవెల్లి వెళ్ళామన్నమాట. సో ఆ వ్లాగ్ ఉంటుంది. కొమరవెల్లి దేవస్థానం ఎలా ఉంటుంది, అక్కడ వసతులు ఎలా ఉంటాయి, అవన్నీ కూడా వీడియోలో ఉంటాయి. మేము ఏం రూమ్ తీసుకున్నాము, ఆ రూమ్ ఎలా ఉంది, ఎంత ప్రైస్లో ఉంది, అదంతా కూడా ఉంటుంది. సో ఇప్పుడు జాతర ఉంటుంది, అంటే సంక్రాంతి నుంచి మార్చి వరకు, ఉగాది వరకు, సంక్రాంతి తర్వాత నుంచి ఉగాది వరకు జాతర ఉంటుందన్నమాట. సో అందుకని కొంచెం ఎక్కువగానే ఉంటాయి యాక్చువల్గా రూమ్ రెంట్స్ అనేవి. కానీ మేము ఈసారి కొంచెం లేట్గా వెళ్ళాము. యాక్చువల్గా ఎప్పుడు సంక్రాంతి అప్పుడే వెళ్ళేవాళ్ళం, సంక్రాంతి అవగానే నెక్స్ట్ వెళ్ళేవాళ్ళం అన్నమాట.
మేము మార్చ్
ఫస్ట్ వీక్లో వచ్చాము. సో రెంట్లు ఏమీ ఎక్కువగా లేవన్నమాట, జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. సో ఇక్కడ ఆర్యవైశ్య సంఘం ఉంది కదా, దీంట్లో కొంచెం ప్రైజెస్ ఎక్కువగానే ఉంటాయి, ఎప్పుడూ ఒకే రేంజ్లో ఉంటాయి అన్నమాట అందులో దొరికితే మాత్రం. కానీ రూమ్స్ బాగుంటాయి కాబట్టి మేము అక్కడే తీసుకున్నాము. టూ థౌజండ్కి తీసుకున్నాం అన్నమాట. రూమ్ ఎలా ఉంది అనేది నేను నెక్స్ట్ చూపిస్తాను. ఇదేంటంటే నైట్ వ్యూ ఎలా ఉంటుంది కొమరవెల్లి దగ్గర అనేది చూపిస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడు తక్కువగానే ఉన్నారు జనాలందరూ. మేము ఎప్పుడు జనవరిలో అండ్ సండే వెళ్ళే వాళ్ళం కాబట్టి చాలా రష్గా ఉండేది, దర్శనం కూడా చాలా కష్టంగా అయ్యేదన్నమాట. స్పెషల్ దర్శనమే చేసుకునే వాళ్ళం ఎప్పుడైనా కూడా.
అత్తమ్మ వాళ్ళు
ఎక్కువసేపు నిల్చోలేరు కాబట్టి స్పెషల్ దర్శనం చేసుకునే వాళ్ళం. ఇప్పుడైతే ఫ్రీగా వెళ్ళినా కూడా త్వరగానే అయిపోయిందన్నమాట, చాలా తక్కువ మందే ఉన్నారు. సో నైట్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. టెంపుల్ వ్యూ కూడా చూపించాను కదా ఇందాక, చాలా బాగుంది కదా. సో షాప్స్ అవన్నీ కూడా మార్నింగ్ కూడా అలాగే ఉంటాయి, కానీ నైట్ లైటింగ్తో కొంచెం ఎఫెక్టివ్గా బాగుంటుందని నైట్ చూపిస్తున్నాను అన్నమాట మీకు. ఇప్పుడు ఇక్కడ టెంపుల్ లోపలికి మెట్ల ద్వారా వెళ్తే చెట్టు ఉంటుందన్నమాట. ఆ చెట్టు గురించి, కొమరవెల్లి దేవస్థానం గురించి ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చెప్పాను నేను, మొత్తం క్లియర్గా వివరించాను. ఈ కొమరవెల్లి మహత్యం అంతా కూడా వివరించాను అనమాట. అదే ఐకార్ట్లో అండ్ కింద కూడా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేయండి. సో టెంపుల్కి లెఫ్ట్ సైడ్ గుండా వెళ్తే కొన్ని షాప్స్ వచ్చి ఆ తర్వాత దర్శనానికి లైను అక్కడ ఉంటుందన్నమాట. రైట్ ఏమో ఇంకా అన్ని షాప్స్, రూమ్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. రైట్లో కొంచెం ముందుకెళ్ళి అలా వెళ్తే మనకి ఈ ఆర్యవైశ్య సంఘం అనేది చాలా దగ్గరలోనే ఉంటుంది టెంపుల్కి, చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుంది అనమాట. సో ఎప్పుడు మేము మ్యాక్సిమం దొరికితే అక్కడే తీసుకుంటాము.
ఒకవేళ దొరకకపోతే మాత్రమే వేరే ఎక్కడైనా రూమ్స్ చూస్తూ ఉంటామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంట్లో వాళ్ళు కూడా అప్పుడు ఆ సమయంలో ఇల్లు కొంచెం ఖాళీ చేసేసుకొని పెట్టుకుంటారు. ఆ సమయంలో రెంట్కి ఇచ్చేస్తూ ఉంటారనమాట. సో చాలా మట్టుకు ఇల్లులు కూడా రెంట్కు ఉంటాయన్నమాట. ఇలాంటి ఓన్లీ గదులకే ఉండేటి, లాడ్జ్లకే ఇచ్చేటి చాలా తక్కువగా ఉంటాయి. సో చూసారు కదా, రూమ్ అయితే ఇలా ఉంది.
ఇందులో గీజర్ కూడా ఉంటుంది.
ఏసీ ఉండేవి కూడా ఉంటాయి. ఇదైతే నాన్ ఏసీ అనమాట. ఏసీది అయితే త్రీ థౌజండ్ ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ స్నానాలు చే చేసేసుకొని బోనాలకి ఇంకా వంటలు తినడానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట మేము. యాక్చువల్గా ఈ బోనాలు ఇదంతా ప్రాసెస్ మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కాబట్టి మీకు బోర్ కొడుతూ ఉంటుందని నేను ఇక్కడ కొంచెమే చాలా సింపుల్గా చూపిస్తున్నాను. ఈసారి ఓన్లీ మా ఫ్యామిలీ మట్టుకే వచ్చాం కాబట్టి సింపుల్గా కర్రీస్ చేసేసుకున్నాం అనమాట. టమాటా పప్పు చారు చేసుకున్నాము. బోనాలకేమో ఐదు రకాల కూరలు కలిపినవి వండుతాము. ఇంకా పసుపన్నం, బెల్లపన్నం, చారు అవన్నీ మీకు ఇంతకుముందు వ్లాగ్స్లో చూస్తే కనుక తెలిసే ఉంటుంది. సో అవన్నీ చేసేసుకొని ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకొని టెంపుల్ దగ్గర టికెట్ తీసుకుంటే వాళ్ళు పంపిస్తారనమాట. ఇలా పట్నాలు వేసేయను. ఇంకా అక్కడ పరిచే తెల్ల క్లాత్ కూడా, తెల్ల బట్ట కూడా వాళ్ళే ఇస్తారు. సో అక్కడ పరిచి పట్నాలు వేసిస్తాడనమాట తిను. సో ఇప్పుడు కొంచెం ఎలా వేస్తున్నాడు ఏంటి అనేది చూసేయండి.
కొనెట్లో స్థానాలు, కొండల్లో పూజలు, మడుగులో స్థానాలు.
ఇంకా
మనం వెళ్తాను సాంబరేని పోదాగి నువ్వు సవలోకం వెళ్తున్నావా దేవుడా?
మనం ఏ పూజ చేసుకున్నా గౌరమ్మ కంపల్సరీ చేసుకుంటాం కాబట్టి గౌరమ్మని చేస్తున్నాను నేను ఇక్కడ. గౌరీదేవి అండ్ వినాయకుడు రెండు చేసుకుంటాం మేము. సో అలాగే చేసేసి అక్కడ పెట్టేసుకొని ఇంకా తర్వాత పూజ చేస్తాడనమాట. తనేమో ఇంకా నేను ఇక్కడ గౌరమ్మ చేస్తుంటే తను పట్నం వేయడానికి బొ ముగ్గు వేస్తారు కదా, ఆ ముగ్గు వేస్తున్నాడు. తెల్లబట్ట పైన ఇలా గ్రీన్ కలర్తో దొరుకుతుంది, అది కూడా వాళ్ళే అక్కడే ఇస్తారనమాట. సో అది చేసుకొని తర్వాత ముగ్గు వేస్తాడనమాట.
మడుకులో స్థానాలు నీ మండపాన పూజలు మల్లన్న. బస్ పోదాయి మండ వెళ్తున్నావు సాంబరేని పోదాగి నువ్వు సవలోకం వెళ్తున్నావా దేవుడా. వచ్చే కాడ పోయే కాడ నీ సూపు ఉండాలి భగవంతా. శరణు శరణు అన్న వారికి నువ్వు మరణమే లేదంటున్నావా దేవుడా.
పుట్టిన బుధారం కోరిన వచ్చు మాదివారం నిత్య కళ్యాణం అవుతున్న మల్లన్న. గంగరేం చెట్టు బంగారు తొట్టి బంగారు తొట్టెల్లా నువ్వు డోడోలుగుతున్నా దేవుడా. కుండా బోనాలు చేసి గండ దీపాలు పెడితే కష్టాలు గండలను గడుపుతున్నా మల్లన్న. వచ్చే కాడ పోయే కాడ నీ సూపుండాలి భగవంత. శరణు శరణు అన్న వరకే నువ్వు మరణమే లేదంటున్నా దేవుడా. ముత్తు మండారే ముగ్గులు వేసిపోతారు, పందు మండారే నీకు పటాలు మర్చిపోతారు మల్లన్న. అలా పిల్లందు జల్లందు చదువందు శాస్త్రమందు అలా ఏ వారమందు ఎద్దందు కంట్లే కన్పాపోలే కాపరక్ష ఉంచాలి మల్లన్న. తుకేరవరమ్మ శివలింగదారుడ టైరవరమ్మ పర్వతాల బండ మీద రమ్మ పన్నెండెళ్ళ బాలుడ టైరవరమ్మ భూమిలోనే ఆది మహిమారవరమ్మ భువనాడు దొరకబోదు రమ్మ అష్టలోకాలే దూరవరమ్మ నిష్టదోపుతున్నాడు టైరవరమ్మ కొండలెక్కెరాజు మల్లోరవరమ్మ కోరికలు పెట్టినాడారవరమ్మ కొండలెక్కెరాజు మల్లోరవరమ్మ కన్న కొడుకోరవరమ్మ అంశుమంతుడు మళ్ళీ నటారవరమ్మ రాజిరెడ్డి కన్న కొడుకోరవరమ్మ.
పట్నాలు వేయడం అయిపోయిన తర్వాత దేవుడి దర్శనానికి వచ్చామన్నమాట. ముందుగా చెట్టు దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని వెళ్దామనేసి లోపలికి వచ్చాము. సో అక్కడ వేరే వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే మా చిన్నోడు కూడా మ్యూజిక్కి డ్యాన్స్ చేస్తూ ఉన్నాడనమాట. సో అది ఒకసారి క్యాప్చర్ చేశాను. ఆ తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళడమే అనమాట. దర్శనానికి లెఫ్ట్ సైడ్ నుండి వెళ్తే లైన్ ఉంటుందని చెప్పాను కదా, సో అక్కడ నుండి వెళ్ళాలి. యాక్చువల్గా మెంబర్స్ ఏం లేకపోయినా కూడా ఆల్రెడీ అన్ని కట్టెలు కట్టినవి ఉంటాయి కదా దర్శనం కోసం. సో అందుకని అక్కడ నుంచే ఉంటుందన్నమాట దారి. ఇంకా ఇంకా ఏ టెంపుల్ అయినా ఇలాంటి షాప్స్ అన్నీ ఉండడం కామన్ కాబట్టి సో ఇవన్నీ ఉన్నాయన్నమాట లెఫ్ట్ సైడ్లో. ఇవన్నీ కొంచెం దూరం అలా ఉంటాయి. ఆ తర్వాత ఇంకా అక్కడ చూసారు కదా, పత్తడకల్లాగా వేసి ఉంచారు పైన. ఇక్కడ నుంచి దర్శనం ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుండి ఇంకా దర్శనం చేసుకోవడం అన్నమాట. చూసారు కదా, ధర్మ దర్శనానికి దారి అని ఉంది, అక్కడ నుండి చేసుకోవాలి. ఒకవేళ విఐపి దర్శనం అయితే కొంచెం తక్కువ నడిచేలాగా ఉంటుందన్నమాట స్పెషల్ దర్శనానికి. సో అది వేరే దగ్గర నుంచి ఉంటుంది. సో ఇలా వెళ్తుంటే మనకి దర్శనం చేసేసుకోవచ్చు. కొమరవెల్లి మల్లన్న స్వామి ఉంటాడు ఇక్కడ. అండ్ శివాలయం కూడా ఉంటుంది ఒకటి, శివుని టెంపుల్ కూడా ఉంటుంది. సో రెండు దర్శనం చేసుకొని ఇంకా రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి ఆ తర్వాత ఇంకా మీకు అంతా తెలిసిందే, భోజనం భోజనాలు చేసేసుకొని ఆ తర్వాత అన్నీ సర్దుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఏంటంటే బోనాలు నేను తీసుకెళ్ళకపోయేదాన్ని కాబట్టి అదంతా ప్రాసెస్ ఇంత ఉండేది కాదు. ఇప్పుడు హైదరాబాద్లోనే మల్లన్న దేవుణ్ణి పెట్టుకున్నాం కాబట్టి అదంతా ప్రాసెస్ చూపిస్తున్నాను అన్నమాట. ఏంటంటే నెక్స్ట్ డే తిరుగువారం పెట్టడం ఉంటుందన్నమాట. ముందు కొమరవెల్లిలో బోనాలు చేసుకున్నప్పుడు బోనాల కింద బియ్యం పెట్టి పెడతాము యాక్చువల్గా. ఆ బియ్యాన్ని ఈ నెక్స్ట్ డే పరమాన్నం వండి దేవుడికి సమర్పించాలన్నమాట. దేవుడి ముందర ఆ బోనాలు పెట్టి దీపం కూడా వెలిగించుకొని బోనాల మీద కూడా దీపం వెలిగించుకొని ఆ నైవేద్యం పెడితే మనకు తిరువారం పూర్తయిపోతుంది. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Please subscribe for more videos.